నెక్స్ట్ మంచి షిబోరి ప్రింట్తో అయితే ఈ శారీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. జరీ బోర్డర్స్ ఇట్లా లేయర్స్గా ఉంటుంది. చిన్న చిన్న స్టోన్స్ లైన్స్ ఇట్లా శారీ అంతా ఉంటుంది బార్డర్లో. ఆల్ ఓవర్ శారీ అంతా షిబోరి ప్రింట్స్ అండి. ఇది వచ్చి మనకి మంచి రత్నవల్లి కలర్కి బ్లూ కాంబినేషన్ అయితే ఇవ్వడం జరిగింది. First sari colour combination. Second colour వచ్చి green grey colour with purple purple combination contrast అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది వచ్చి మనకి లైట్ గ్రీన్ కలర్కి పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డరు. ఇది వచ్చి కనకాంబరం కలర్కి డార్క్ బ్రౌన్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సారీస్ ఆల్ ఓవర్ అంతా కూడా షిబోరి ప్రింట్ అయితే వస్తుంది. ఇది విత్ బ్లౌజ్తో అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ ఏదైతే మనకి బార్డర్స్ అయితే ఉన్నాయో అవే కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే ఉంటాయి. ఒక బ్లౌజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తే ఇది కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా మనకి బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చింది. ఇట్లా బార్డర్స్ వస్తాయండి పైన కింద. పైన అయితే చిన్న బార్డరు, కింద వచ్చి పెద్ద బార్డర్లు. ఇది వచ్చి మనకి పళ్ళు అండి. జరీ బార్డర్ అంతా ఆల్ ఓవర్ అంతా పళ్ళు. ఇదిగోండి ఇదంతా పళ్ళు. ఇది వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారండి. శారీ కలర్ చూద్దాం. ఇది శారీ కలర్ మంచి కనకాంబరం కలర్కి brown colour contrast. Sari all over అంతా షిబోరి ప్రింట్ వస్తుందండి. ఇక శారీ ఆల్ ఓవర్ అయితే ఇట్లా ఉంటుంది. కలర్స్ అయితే చెక్ చేసుకోండి. కనకాంబరం with brown colour, pista green with dark green, grey with purple colour, తర్వాత రత్నాల colour with sky blue colour. ఈ combination just four double nine. ఎవరికైనా కావాలంటే టిక్ చేసి వెంటనే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Just four double nine.